ఆమేన్. హల్లెలూయా. చెప్దాం అందరం కూడా బిగ్గర హల్లెలూయా. మంచిది. దయచేసి అందరూ కూడా లేచి నుంచుందాం. దయచేసి అందరూ కూడా లేచి నుంచుందాం. మీ చేతుల్లోనికి పరిశుద్ధ గ్రంథం తీసుకోండి. ప్రతి ఒక్కరు లేచి త్వర త్వరగా, సమయము క్లుప్తంగా ఉన్నది కనుక ప్రతి ఒక్కరు లేచి మీ చేతుల్లోనికి మత్తయి సువార్త పదహారవ అధ్యాయము, మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వచనాల వరకు అందరం కలిపి చదువుదాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు అందరం కలిపి చదువుదాం. అందరూ కూడా మీ చేతుల్లోని పరిశుద్ధ గ్రంథం తీసుకోండి. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా, పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడను కలుగ కలుగదని ఆయనను గద్దింపసాగాను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే ఆలోచించుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపకై ఉన్నావని పేతురుతో చెప్పెను. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొని గోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునేవాడు దాన్ని దక్కించుకొనును. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమియ్యగలడు? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఇక్కడ నిలిచున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచే వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. తలలు వంచండి, చిన్న ప్రార్థన. తండ్రి, నీ మాటలతో మమ్మల్ని అందరినీ కూడా నూతనపరిచి, పరిశుద్ధపరిచి, పవిత్రపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. దయచేసి అందరూ కూడా కూర్చుందాం. దేవుని వాక్యం వినడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? మీ కుడి చేతులు పైకి దగ్గర గట్టికెళ్ళి చెప్తారా? వాక్యాలు చదివేవారు మైకుల దగ్గర పెట్టుకోండి. మీకు ఒకటి తెలియాలి ఏంటంటే, మనకి బయట పోరాటాల కన్నా మన శరీరంలోనే పెద్ద పోరాటం ఉంది. ఏంటనంటే ఆత్మానుసారమైన మనసు, శరీరానుసారమైన మనసు. ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును విరోధంగా ఎప్పటికప్పుడు ఏం చేస్తూ ఉంటుంది అంటే పోరాడుతూ ఉంటుంది. ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును ఎప్పటికప్పుడు ఏం చేస్తూ ఉంటుంది అంటే పోరాడుతూ ఉంటుంది. గమనించండి, అందరూ కూడా జాగ్రత్తగా వినండి. కానీ ఈ రెండిట్లకి కూడా రెండు మనసులు ఉండవు. శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన మనస్సు అని అన్నారు. కానీ దేవుడు మనస్సు ఒక్కటే. ఇప్పుడు మంచి పని చేసేది మనిషే, చెడ్డ పని చేసేది మనిషే. అయితే తాను దేనికైతే తన హృదయంలో చోటిస్తాడో దానికే వారు బానిసవుతారు. మీరు గమనించండి, బైబిల్లో రాయబడి ఉంది ఏమనంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
తన ప్రాణమును రక్షించుకొనువాడు వాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమి ఇయ్యగలడు?
మీరు గమనిస్తున్నారా? మీ ప్రాణమునకు యొక్క విలువ ఈ లోకంలో ఏది కూడా వెలకట్టలేనంత విలువ. హల్లెలూయా. బైబిల్లో రాయబడి ఉంది, లోకమంతా సంపాదించుకుని ప్రాణమును పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? దేవునిగా నేను మిమ్మల్ని ఏం చేస్తున్నానంటే మీ ప్రాణములను కాపాడుతున్నాను ఇహలోకంలో. ఇక్కడ మీ ప్రాణములు కాపాడటమే కాదు, శాశ్వత కాలం కూడా మీ ఆత్మ నశించిపోకుండా నేను ఏం చేశానంటే కాపాడాను కాపాడాను అంటున్నాడు ఆయన. అందుకే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి ఏం చేశాడంట? వచ్చాడంట. మీరు క్రమంగా మానక ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు హన్న దేవుని మందిరంలో దేవుణ్ణి వెతికింది, విడుదల పొందుకుంది. ఖచ్చితంగా మీ జీవితంలో కూడా దేవుడు మీరు అనుకుంటున్న ఊహలు కాదు, మీరు ఊహిస్తున్న కీడు కాదు జరిగేది.
నెక్స్ట్ ఏంటి, తర్వాత ఏంటి, నా బ్రతుకులో, నా కుటుంబంలో, నా జీవితంలో, నా బిడ్డల యొక్క జీవితంలో అని చెప్పి ఆలోచిస్తున్న కీడు కాదు. దేవుడు మేలే దాచిపెట్టాడంట. తన యందు భయభక్తులు గలవారి పట్ల ఆయన దాచుంచిన మేలు ఎంతో గొప్పది. అయితే ఎలా జరుగుతుంది? ఆ మేలును చూడక మునిపే ఒకవేళ నువ్వు కన్ను మూసేస్తే, ఆ దీవెన చూడక మునిపే ఒకవేళ నీ జీవితం ముగించబడితే, అందుకే దేవుని వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే, ఒక వ్యక్తి అంటే తన ప్రాణమును కాపాడుకోవాలంటేనంటే ముందుగా ప్రాణమే పోద్దంట. నిన్ను నీవు దేవునికి అప్పగించుకోకుండా, నీ బ్రతుకులో నీ ప్రవర్తనల మీద దేవుని అధికారం ఒప్పుకోకుండా దేవుడు నీ కొరకు దాచుంచిన గొప్ప మేలు నువ్వు కళ్ళారా చూడలేవు. ఒకవేళ నీ కంటికి ఆ దీవెన కంటికి కనబడినా అది నువ్వు అనుభవించలేవు. ఓ రోజున దేవుడు భయపడవద్దు, నేను సహాయం చేయబోతున్నాను, రేపటి రేపు రేపు సాయంకాలం కల్లా అద్భుతం జరగబోతుంది అన్నాడు దేవుడు. కానీ అక్కడ ఉంటున్న పరిస్థితులు ఎలాంటివినంటే, రెట్టలు ఖరీదుగా కొనుక్కుంటున్న రోజులు, గాడిద తలకాయలు ఎంత డబ్బెట్టు కొనుక్కుని తింటున్న రోజులు, ఎంత భయంకరమైన కరువు ఉందనంటే చంటి పిల్లల్ని వండుకొని తినేసిన రోజులవి. అంత కరువు, అంత కరువు. ఒకరినొకరు స్త్రీలు స్త్రీలు మోసగించుకునేటటువంటి రోజులు, పురుషులు పురుషులు మోసగించుకుంటున్న రోజులు, ఆకలికి దొంగ బుద్ధితో ప్రవర్తిస్తున్న రోజులు. అలాంటి రోజుల్లో దేవుడేమన్నాడు తెలుసా? రేపు సాయంకాలానికల్లా నేను అద్భుతం చేయబోతున్నాను, పరిస్థితులన్నీ మారబోతున్నాయి. అయితే రాజుగారిని రాజుగారి ప్రక్కనే ఉంటాడు మంత్రులు అంటాడు. ఏమన్నాడనంటే, దేవుడు ఆకాశపు కిటికీలు తెరిచిన ఇంత భయంకరమైన కరువు పోవటం అసాధ్యం అన్నాడు. దైవజనుడు వెంటనే ఏమన్నాడు తెలుసా? నువ్వు చూస్తావు కానీ నువ్వు అనుభవించవు అన్నాడు. అంతే. నువ్వు చూస్తావు కానీ దేవుని అద్భుతాన్ని నువ్వేం చేయవో తెలుసా? అనుభవించు. దేవుడు అంటే దేవుడేనండి. నువ్వు మనిషివి. అది ముందుగా మనం ఏం చేయగల ఏం చేయాలంటే జ్ఞాపకం పెట్టుకోవాలి. నువ్వు మనిషివి, నువ్వు దేవుడు కాదు కదా. మనం తలంచేటట్లుగా అంతా జరిగిపోతే ఇంక దేవుడితో మనకు పని లేదు తెలుసా. నువ్వు కోరిందల్లా నువ్వు కోరిందల్లా కూడా దేవుడు చేసేస్తే కనుక నీకు ఈ లోకంలో అడ్డు అదుపు కూడా ఉండదు తెలుసా. నువ్వు ప్రార్థించు, ఓకే, అది నీ క్షేమం అయితేనే అది దేవుడు నీకు దయచేస్తాడు. నువ్వు ప్రార్థించు, దేవుణ్ణి అడుగు. ఒకవేళ అది నీ జీవితంలో దానివలన ఏదైనా నీకు నష్టం ఉంది అంటే కనుక దేవుడు తప్పనిసరిగా దాన్ని నీ జీవితంలో నీకు అనుగ్రహించాడు, తప్పించేస్తాడు, ఆయనే తప్పించేస్తాడు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. చేతులు పైకెత్తి బిగ్గర గట్టిగా చెప్దామా? హల్లెలూయా.
దేవుడు అద్భుతం చేశాడండి. మరుసటి సాయంకాలం కల్లా దేవుడు అద్భుతం చేశాడు. శత్రురాజులేమో చుట్టూరు ఏం చేశారో తెలుసా? ముట్టడేసేసారు. లోపల వాళ్ళు బయటికి వెళ్ళడానికి లేదు, బయట వాళ్ళు లోపలికి రావడానికి లేదు. ఇన్పుట్ అవుట్పుట్ ఉంటేనే కదా లోపల ఆహారం సమృద్ధికరంగా ఉండేది. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా బంద్ అయిపోయినాయి అనుకోండి, ప్రతిదీ కూడా చాలా ఖరీదైపోతుంది. ఆరాధ్యంలో ఇన్పుట్ అవుట్పుట్ లేదు. ఎందుకనంటే శత్రురాజులు ఏం చేశారంటే ముట్టడి వేసేసారు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? ఉరుముల శబ్దం వినిపించాడంట, రథముల శబ్దం వినిపించాడంట. మీరు సాయంకాలం సమయంలో చూసారా ఎంత భయంకరంగా థండర్స్ వచ్చినాయో, ఉరుములు వచ్చినాయో. మెరుపులు ఆకాశం నుంచి నేలను తాకేంత వరకు కూడా కనబడినాయి, పెద్ద పెద్ద మెరుపులు. ఆ మెరుపులకే ఏదో కొండకి బెజ్జం పెడితే నీళ్ళన్నీ కూడా కారిపోయినట్లుగాని సడన్గా వర్షం వచ్చేసింది. ఎందుకంటే ఆ మెరుపుకి ఆకాశంలో ఏదో మేఘం ఏమైపోయిందని అంటే కదిలిపోయింది. అసలు మధ్యాహ్నం వర్షం ఎండ తాకిడి చూసిన వాళ్ళు ఎవరైనా సాయంకాలం వర్షం వస్తుంది అనుకుంటారా? చెప్పండి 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 అందరు కూడా అనుకుంటారా? ఎవరైనా అనుకుంటారా? కానీ దేవుడు ఏం చేశాడు? నీ జీవితంలో కూడా ఒకవేళ అలాంటి భయంకరమైన ఎండ లాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ క్షణాల్లో దేవుడు అద్భుతం చేయగలడు. ఆమేన్. దేవునికి అసాధ్యమైనది ఏది కాదు, దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే అంచుల వరకు తీసుకెళ్తాడండి, కాలు జారేంత వరకు కూడా, కొండ శిఖరం వరకు తీసుకెళ్తాడు. ఎందుకో తెలుసా? నీలో ఉంటున్న గర్వం అంతా తగ్గించడానికి, నీలో ఉంటున్న అహంకారం అంతా తగ్గించడానికి, నీలో ఉంటున్న అతిశయం అంతా తగ్గించడానికి, నాకేంటిలే అనేటటువంటి భావన అంతా కూడా నీ జీవితంలో నుంచి పోయేంత వరకు కూడా దేవుడిని నిన్ను కలుగు చేసుకోడు, విడిచిపెట్టేస్తాడు. హల్లెలూయా. కొంతమంది హృదయాలు ఎలా ఉంటాయనంటే, కొంతమంది పిల్లలు ఎలా ఉంటారనంటే రోజు అమ్మ నాన్న తంతేనే స్కూల్కి వెళ్తారు, తంతే అంటే కొడితేనే స్కూల్కి వెళ్తారు. కొంతమంది దేవుణ్ణి ప్రేమించండి అని అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే దెబ్బలు తగలకుండా దేవుని సన్నిధికి రారు. నేను ఎలా చెప్తున్నాను, నేను ఎవరు కూడా అబద్ధం చేసుకోకండి, ప్రేమతోనే ఏదైనా చెప్తున్నాను. హల్లెలూయా. తెగిపోయిన ఆత్మీయ బంధాలన్నీ కూడా దేవుడు అంటుకట్టబడునుగాక. ప్రభులో నువ్వు నిలిచిండు ద్వారా నీవే దీవించబడతావు. నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన ఏం చేస్తాడంటే తీసి పారేస్తాడు. నువ్వు దేవునికి దూరం అవుతావు, నువ్వు ఎండిపోతావు, నీకు తెలియట్లేదు.
నాకు అంతా బాగుంది అని అనుకుంటే కనుక పూర్తిగా డెడ్ అయిపోయిన తర్వాత అది బ్రతికించడం చాలా కష్టం. ఆత్మీయంగా చచ్చిపోతే కనుక తిరిగి మళ్ళీ ఉజ్జీవింపబడటం చాలా కష్టం, చాలా కష్టం. ఆమేన్ చెప్దామా? కింగ్స్ అని అల్లరి చేయకమ్మా, ఇది ఫస్ట్ వార్నింగ్ నీకు. హల్లెలూయా. అందుకే చూడండి, లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? దేవుణ్ణి వెతకాలి. అందరూ చెప్పండి, ఎవరిని వెతకాలి? దేవుణ్ణి వెతకాలి. అయితే నీకు ఇక్కడే దేవుణ్ణి వెతికేటటువంటి ఇక్కడే నీకేమవుతుందంటే పోరాటం స్టార్ట్ అవుతుంది. ఏం స్టార్ట్ అవుతుంది? గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనం.
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చురు. శరీరము ఆత్మకును,
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును ఏమండి ఏం చేస్తున్నాయంట?
ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును.
విరోధంగా ఏం చేస్తున్నాయంట?
అపేక్షించు
అపేక్షిస్తున్నాయంట. ఆత్మ శరీరం ఈ రెండు ఎక్కడున్నాయి? ఒకటి లోపల ఉందండి, ఒకటి బయట ఉందండి అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. ఒకటి లోపల ఉందండి, ఒకటి బయట ఉన్న బయట ఉన్నదండి అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. ఆత్మ నాలో ఉంది, శరీరం బయట ఉందన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. శరీరం నాలో ఉంది, ఆత్మ బయట ఉందన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. రెండు నీలోనే ఉన్నాయన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. ఆత్మ శరీరం నాలోనే ఉందన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. ఎత్తలేని వాళ్ళందరూ కూడా అంటే ఏంటి, ఆ రెండు కూడా నాలో లేవనా అంటే మీలో లేవనా? నా ప్రియ సహోదరి సహోదరులరా, మనలో ఆత్మ శరీరం రెండు నివసిస్తాయి. ఆమేన్. మనసు అన్నది ఏంటనంటే ఒక చేంజర్ లాంటిది. చేంజర్. నువ్వు దేని మీద కేంద్రీకరిస్తావో దాని మీద వర్క్ చేస్తుంది ఈ మనస్సు. అందుకే ఆత్మానుసారమైన మనస్సు, శరీరానుసారమైన మనస్సు. మనస్సు ఒకటే, హృదయం ఒకటే, కానీ నీలో ఎన్ని ఎన్ని నివసిస్తున్నాయి? ఆత్మ, శరీరం. ఈ రెండు కూడా ఏం చేస్తాయి తెలుసండి? ఒకదానికి ఒకటి ఏంటంట ఫ్రెండ్స్ కాదంట, ఒకదానికొకటి విరోధంగా పోరాడతాయంట. ఎందుకు పోరాడుతున్నాయి? ఆత్మ అంటది నువ్వు పరిశుద్ధంగా ఉండాలంటది, శరీరం అంటది నువ్వు అపవిత్రంగానే ఉండాలంటది. ఆత్మ అంటది నువ్వు అబద్ధం ఆడకూడదు అంటది, శరీరం అంటది అబద్ధాలు ఆడితే ఏమైపోద్దని అంటది. ఆత్మ అంటది నువ్వు మోహపు చూపు చూడకూడదని అంటది, శరీరం అంటది అందరూ చూస్తలేదు ఏంటి అంటది.
ఆత్మ అంటది నమ్మకంగా ఉండాలంటది, శరీరం అంటది నమ్మకంగా ఎవరున్నారు ఏంటంటది. ఆత్మ అంటది సమయానికే వెళ్ళాలంటది, శరీరం అంటది ముగింపులో వెళ్ళంటది. ఆత్మ అంటది దేవునికి నమ్మకంగా మనం ప్రభువుని మహింపరుద్దాం మన కష్టజీతం నుంచి అంటే, శరీరం అంటది నువ్వు పోతే ఏమైనా తక్కువైపోద్దా అని అంటది. ఇలా ఆత్మ ఒకదానికొకటి విరోధంగా వ్యతిరేకంగా ఏం చేస్తుంటుంది అంటే పోరాడుతుంటుంది ప్రతిరోజు. నువ్వు ఉదయం లేచావంటే ప్రతిరోజు పోరాడుతుంది నీతో. ఆత్మ అంటది నువ్వు మోకరించి ప్రార్థించు, నీ పట్ల నేను నీకు నేను ధైర్యాన్ని ఇస్తానంటది. శరీరం అంటది ఈరోజు మోకరించకపోతే ఏమైనా అయిపోద్ది ఏంటంటది. ఆత్మ అంటది ఉపవాసం ఉండొచ్చు కదా అంటది. శరీరం అంటది ఆ కూరలో ఉన్నదా అంతా కూర ఎవరు తినేస్తారు అంటది. ఆ దాకలో ఉన్న కూర అంతా కూడా ఎవరు తినేస్తుంది అంటది. ఇప్పుడు శరీరం మాట్లాడుతుంది, ఆత్మ మాట్లాడుతుంది. మనసు ఇప్పుడు ఎటువైపు వెళ్తుంది? మనసు ఎటువైపు వెళ్తుంది? శరీరం వైపు వెళ్తుందా? ఆత్మ వైపు వెళ్తుందా? నీకు శుభవార్త, శరీరం వైపు కనుక వెళ్తేనంట నువ్వు ఆత్మీయంగా చనిపోతావంట. శరీరానుసారమైన మనస్సు మరణం. నువ్వు మామూలుగా బతుకుతావు కానీ నీలో సంతోషం ఉండదు, నీలో నెమ్మది ఉండదు, నీలో సమాధానం ఉండదు. నువ్వు కష్టజిస్తావు కానీ నీ కష్ట జీవితంలో నీకు తృప్తి ఉండదు, సాటిస్ఫాక్షన్ ఉండదు, ప్రశాంతత ఉండదు. కానీ ఆత్మానుసారంగా నువ్వు ఎప్పుడైతే దేవునికి లోబడతావో, ఒక విషయమనే కాదు అన్ని విషయంలో కూడా నువ్వు లోబడతావో, ఉదయం లేస్తే నేను ప్రార్థించకుండా ఏది ముట్టను, ఉదయం లేస్తే దేవుని వాక్యం చదవకుండా మరి ఎవరితో నేను మాట్లాడను అనే తీర్మానం కనుక నీలో ఉంటే, ఖచ్చితంగా నేను ఉపవాసం ఉంటానని నువ్వు ఎప్పుడైతే ఆత్మకు నువ్వు లోబడతావో, నువ్వు ఆ రోజున గెంజి వేసుకుని తిన్న ఉపవాసం ముగించే ముగింపులో నువ్వు గెంజి వేసుకుని తిన్న దాంట్లో పచ్చడి బద్ద నంచుకున్నా సరే దమ్ బిర్యానీ కన్నా నీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇది నేను చెప్తున్న మాటలు కాదు, బైబిల్లో ఉన్నది. భోజనం చేసి ఎవరు సంతోషించగలరు? ఆయన సెలవు లేనిదే భోజనం చేసి ఎవరు సంతోషించగలరు? అందుకే నువ్వు కడుపార తింటున్నావు కానీ నీకు తృప్తి లేదు, నీ సంపద నీకు సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు, నువ్వు కళ్ళారా చూస్తున్నావు కానీ నీకు నెమ్మది ఉండట్లేదు. గల కారణం ఏంటంటే నీ మనసు ఉంది చూసావా, నీ మనసును శరీరానుసారంగా నువ్వేం చేసుకుంటున్నావు అంటే నడిపించుకుంటున్నావు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడే నువ్వేం చేయాలో తెలుసా? జయించాలి. అక్కడ నువ్వు జయిస్తే గనక, అక్కడ నువ్వు విజయం సాధిస్తే గనక, ఆత్మానుసారులంట ఆత్మ విషయముల మీద ఏం పెడతారంట? మనస్సు పెడతారంట. ఆత్మానుసారమైన మనస్సు సమాధానం, సమాధానం, పీస్. ఎవ్రీ సిచ్యువేషన్, ప్రతి యాంగిల్లో కూడా, నీ ప్రతి భాగాల్లో కూడా నువ్వు కలిగి ఉన్న భర్తను బట్టి, నువ్వు కలిగి ఉన్న భార్యను బట్టి, నువ్వు కలిగి ఉన్న బిడ్డలను బట్టి, నువ్వు కలిగి ఉన్న కుటుంబాన్ని బట్టి నువ్వు సంతోషించగలుగుతావు. సమాధానం ఉంటుంది, అందులో నీకు సమాధానం దొరుకుతుంది. నువ్వు లక్ష లక్షలు సంపాదించగలుగుతావు, నువ్వు పదివేలే సంపాదించగలుగుతున్నావా? లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తి పొందని సమాధానం నువ్వు అందులో నువ్వు పొందుకుంటావు. ఎందుకంటే నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులు కొన్న ధన సమృద్ధి కంటే భక్తిహీనుడు ప్రార్థిస్తాడా? భక్తిహీనుడు ఉపవాసం ఉంటాడా? భక్తిహీనుడు గుడికి వెళ్తాడా? భక్తిహీనుడు దేవుడిని ఆరాధిస్తాడా? భక్తిహీనుడు తన సంపాదనలో దేవునికి ఏదైనా అప్పగించగలుగుతాడా? భక్తిహీనుడు నీతి కార్యాలు ఏమైనా చేయగలుగుతాడా? భక్తిహీనుడు దాన ధర్మాలు ఏమైనా చేయగలుగుతాడా? భక్తిహీనుడు దేవుణ్ణి ప్రేమించగలుగుతాడా? భక్తిహీనుడు ఎవరినైనా ఇతరులను క్షమించగలుగుతాడా? భక్తిహీనుడు ఎవరినైనా ఆదరించగలుగుతాడా? భక్తిహీనుడు ఎవరినైనా పురుకొల్పగలుగుతాడా? ప్రోత్సహించగలుగుతాడా? ధైర్యపరచగలుగుతాడా? భక్తిహీనుడు వాడికి ఏమీ పట్టదు. భక్తిహీనుడు అంతా కూడా తన సుఖం, తన సౌఖ్యం, తన యొక్క ఆనందాన్ని వెతుకుతాడు. అందుకే తన ప్రాణమును కాపాడుకునేవాడంట దాన్ని పోగొట్టేసుకుంటాడంట. దాన్ని వెతికే కొలది వెతికే కొలది గుంటడిపోద్ది తప్ప దేవుడు లేని జీవితంలో ఎటువంటి ఉపయోగం ఉండదు. లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం అంటున్నాడు. నా ప్రియ నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు డిసెంబర్లో చెప్పాను, ఫాస్టింగ్స్ ఉండడం బట్టి, ఉపవాసాలు ఉండడం బట్టి ఉండే ప్రయోజనాలు. మన దేహము ఎలాంటిదనంటే ఎక్కడైనా కట్ అయినా, ఎక్కడైనా లోపల ఏదైనా ఇన్నర్గా ప్రాబ్లమ్స్ వచ్చినా తనకు తానుగా రిపేర్ చేసుకునేటటువంటి మెకానిజంతో దేవుడు మన శరీరాన్ని నిర్మించాడు. హల్లెలూయా. అయితే దానికి మనము సమయం ఇవ్వాలి. ఈ బాడీని నీ మట్టుకు నువ్వే రిపేర్ చేసుకో అని చెప్పి ఏం చేయాలంటే మనం సమయం ఇవ్వాలి. ఎందాక మనము నోరుంది, నోట్లో ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి అని చెప్పి ఆడిస్తా కూర్చున్నాం అనుకోండి మిషన్ లాగా, గుండె మీద ప్రభావం పడుతుంది, రక్తం మీద ప్రభావం పడుతుంది, జీర్ణశక్తి మీద ప్రభావం పడుతుంది, లోపల ఎక్కడో కులిపోతూ ఉంటుంది, పేగుల్లో ఎక్కడో, లేకపోతే ఎక్కడో గుండెలో ఎక్కడో వీక్నెస్ వస్తూ ఉంటుంది. ఆ యొక్క ఏంటది కొలెస్ట్రాల్ పెరిగిపోయి ఎక్కడో ఆ నాణాలు ఎక్కడో మొత్తానికి ఏమవుతూ ఉంటుంది అంటే క్లోజ్ అయిపోతూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ఫాస్టింగ్స్ ఉంటావో, అంటే ఎలాగా ఒకరోజు ఉంటే కాదు, ఈ రోజుల్లో ఒకరోజు ఉంటే కనుక ఏది కరిగేదేమి లేదు బాడీలో. ఏం కరగాలంటున్నా నేను, లోపల ఉంటున్న బ్యాడ్ అంటే లోపల నీ శరీరాన్ని, నీ దేహాన్ని పాడు చేసి, నిన్ను రోగస్తునిగా చేసి, రోగురాలుగా చేసి, రోజులు తరబడి నేను ఆసుపత్రుల్లో కట్టేసేటటువంటి వ్యాధులు నిన్ను సోకకుండా తాకకుండా ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా నువ్వేం చేయాలంటే కొన్ని రోజులు నువ్వు ఉపవాసాన్ని నీ జీవితంలో నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. ఆమేన్.
హల్లెలూయా. మీ అందరికీ శుభవార్త. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి, జూన్ ఇరవై ఒకటో తారీఖు నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు, జూలై పన్నెండో తారీఖు వరకు ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడుతున్నాయి. ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీరు ఉపవాసాన్ని ప్రారంభించండి. తెల్లవారుజామున ఐదు గంటలు లేవండి, ఆరు గంటలు ప్రార్థన ముగించుకోండి, ఆరు గంటలకు మీ ఉపవాసాన్ని ముగించండి. ఒక గురితో మీరు ఉపవాసాన్ని చేయండి, ఒక ప్రతిష్ఠించుకోండి. మిమ్మల్ని మీరు ఏం చేసుకోండి, దేవునికి అప్పగించుకోండి. తప్పనిసరిగా దేవుడు మీ పట్ల ఏం చేస్తాడో తెలుసా? కార్యం జరిగిస్తాడు. పరుగులో పరుగు పందెంలో పరిగెత్తేవారు ఎలా పరిగెడతారు తెలుసా? బహుమానం పొందాలని పరిగెడతారు. ఓడిపోవాలని ఎవరు పరిగెత్తారు కదా. ఉపవాసం ఉండు, నీకు విజయం రావాలనే, బహుమతి నువ్వు పొందాలనే ఏం చేయి, ఈ ఉపవాసాన్ని నీ జీవితంలో నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకో. తప్పగా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? కార్యం జరిగిస్తాడు. ఒక మాట చెప్తాను చూడండి. ఒక ఆత్మీయురాలు ఉంది. ఆత్మీయురాలు చాలా అన్యురాలు. నేను చెప్తున్నప్పుడు కొంతమందికి అర్థమవుతుంది, పలానా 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 అని. పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, అందుకే పేరు చెప్పను, మామూలుగానే చెప్పుకుంటూ పోతాను. అయితే ఆమె అన్యురాలు యేసుప్రభు మాటలు ఆ నోట ఈ నోట తెలిసినాయి, దేవుణ్ణి నమ్ముకుంది. ఆమె ప్రభువులో, ఆమె దేవునిలో లేనప్పుడు, లోకంలో ఉన్నప్పుడు, అన్యత్వంలో ఉన్నప్పుడు ఎంతైతే దాంట్లో వెతికిందో, నిజదేవుని తెలుసుకున్న తర్వాత అంతకంటే ఎక్కువ దేవుని వెతికింది, దేవుణ్ణి సమీపించగలిగింది. దేవుడు ఆమె భక్తిని మెచ్చి మురిసిపోయి ఏం చేశాడో తెలుసా? ఒక వరాన్ని ఇచ్చాడు. తొమ్మిది వరాల్లో ఒక వరాన్ని ఇచ్చాడు. ఆ వరంతో ఆమె చాలా తృప్తిపరచబడేది. ఆ వరంతో ఆమె దేవుడు నాకు తోడుగా ఉన్నాడనేటటువంటి గొప్పగా ఆమె సంతోషించగలిగేది. అయితే ఒక దినాన్న దైవజనుడు ఆమె ఇంటికి వెళ్ళాడు. చాలా ఏండ్లు ఆమె కొరకు దైవజనుడికి ఉండేటటువంటి భావన ఏంటనంటే, ఈమె ప్రార్థన పరురాలు, ఈమె ప్రార్థిస్తే భలేగా ప్రార్థిస్తుంది, ఆమె ప్రార్థనలో దేవునికి వరం ఉంది అని చెప్పి చాలా ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తుంటే ఆమె పెట్టి పెట్టి దగ్గర కూర్చొని ఏం చేస్తుందంటే, అందులో వచ్చేటటువంటి దృశ్యాలకి ఆకర్షితురాలై పెట్టలేమొస్తాయి, నాటకులు నాటికలు నాటికలు నాటికలకి అలవాటు పడిపోయింది. అది చూసిన ఆ దైవజనుడు గుండె బద్దలైపోయి బద్దలాసిపోయి అడిగాడు, ఏంటమ్మా నీవేనా? ఎంతగా నువ్వు దేవుని సమీపించావు, దేవుని యొద్ద నుంచి నీ భక్తిని మెచ్చుకున్న దేవుడు నీకు వరం ఇచ్చాడే, అలాంటి నీవు ఎందుకమ్మా ఇలాంటి పని చేసావంటే ఆమె అన్నది దైవజనునితో, నేను ఈ బలహీనత నుంచి విడుదల పొందాలని నా గురించి ఏం చేయండి, ప్రార్థన చేయండి అంటే దైవజనుడు ఎంతో వేదనతో ఆవేదనతో ప్రార్థన చేసి వచ్చేసాడు. అనాది కాలానికి ఆమె వృద్ధాప్యానికి వచ్చేసింది, బలహీనరాలు అయిపోయింది. కాకపోతే ఆమె ఎంత బలహీనరాలు అయిపోయిందని అంటే ఆమె జీవితంలో చచ్చిపోతే బాగుండని అనుకుంటుంటే మరణం రావట్లే, శరీరం కూలిపోతుందో పక్క నుంచి, శరీరం డ్యామేజ్ అయిపోతుందో పక్క నుంచి, కానీ మరణం ఏం చేయట్లేదు, రావట్లేదు. అలాగని తను తను ఏం చేసుకోలేకపోతుంది. చంపుకుంటారు ఎవరైనా? చంపుకోలేరు కదా. దేవుడు పిలిచేంత వరకు కూడా ఎవరు ఏం చేయలేరు. ఆ దరిద్రుడు మళ్ళా ఇలాంటి పరిస్థితి ఉందని చెప్పి తెలిసినప్పుడు ఆమె గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అంటున్నాడు, దేవుణ్ణి సమీపించిన వాళ్ళు, దేవుణ్ణి కలుసుకున్న వాళ్ళు, దేవునిలో ఒక రుచిని అనుభవించిన వాళ్ళు, దేవుని యొక్క సహాయాన్ని, దేవుని యొక్క మేలు అనుభవించిన వారు దేవునికి విరోధంగా గనక పనిచేయడం ప్రారంభిస్తే ఈ లోకంలో వారి పాపమంతటికి మూల్యం ఈ భూమి మీద బహు వేదనకరంగా వారు ముగించవలసి వస్తుందని చెప్పి దేవుడు బయలుపరిచాడు. ఒకవేళ నువ్వు దేవుణ్ణి కలుసుకోలేదా, నువ్వు ఇంకా పాపంలోనే ఉన్నావా, ఇంకా ఈ లోకానుసారంగా నువ్వు జీవిస్తున్నావా, నువ్వు దేవునిలో ఎట్టి ప్రభావాన్ని అనుభవించలేదా, దేవుని యొక్క గొప్ప కార్యాలని జీవితంలో ఇంకా నువ్వు ఏది కూడా నువ్వు రుచి చూడలేదా, ఓకే. కానీ నువ్వు దేవుణ్ణి సమీపించి దేవుని యొక్క కార్యాలు అనుభవించి దేవునికి విరోధంగా కనుక నీ సమయాన్ని నువ్వు అప్పగించుకుంటే కనుక ముగింపు ఎలా ఉండబోతుందో తెలుసా? ముగింపు ఎలా ఉండబోతుందో తెలుసా? చాలా భయంకరమైన ఘోరాతి ఘోరంగా ఉండబోతుంది. నెవర్ ఎవర్ దేవుడు నీకేమైనా సమయం ఇస్తున్నాడా? మోకరించి మోకాళ్ళ మీద బైబిల్ చదవండి. దేవుడు నీకు సమయం ఇస్తున్నాడా? ఎన్నిసార్లు చదివినా సరే మీ జీవితంలో మీరు దేవుని యొక్క శాంతిని మీరు అనుభవిస్తారు. నేను అదే చెప్తున్నాను, మనస్సు ఒక్కటే, జీవితం ఒక్కటే, దేవుడు నీకు ఇస్తున్న ఆయుష్ కూడా ఒకటే. నువ్వు దేనికి అప్పగించుకుంటున్నావు? శరీరానుసారమైన మనస్సుకు నువ్వు అప్పగించుకుంటున్నావా? ఆత్మానుసారమైన మనసుకు నువ్వు అప్పగించుకుంటున్నావా? నువ్వు అక్కడ నువ్వు జయించి ఆత్మానుసారమైన మనసులోకి నువ్వు రాగలిగితే నీవు ఈ లోకంలోనే పరలోకపు ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల మా తండ్రి యేసయ్యా, మీకే స్తోత్రం ప్రభా. అయ్యా, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకునటం వల్ల ఏమి ప్రయోజనం అంటున్నావు ప్రభా. అవును తండ్రి, అయ్యా సాతాను ప్రభా, అయ్యా తండ్రి, అయ్యా తిను త్రాగు సంపాదించు అని ప్రభా లోకాశల మీదే ప్రభా. అయ్యా తండ్రి, మా మనస్సు అయ్యా మేము పెడుతున్నామేమో తండ్రి. అయ్యా ఆత్మానుసారమైన మనస్సు మాకు దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, జీవముకు పోవు మార్గము మేము పొందుకునే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, నీ వైపు మేము దృష్టించే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, ఆ రోజుల్లో ప్రభా అయ్యా మొత్తం కరువు ఉన్నప్పటికీ ప్రభా, అయ్యా ఒక్క రోజులోనే మొత్తం మార్చేసావు ప్రభా. అయ్యా తండ్రి, ఆ తర్వాత రోజు ఫుల్ సమృద్ధిని నువ్వు అనుగ్రహించావు ప్రభా. అవును తండ్రి, అయ్యా మీకు ఏదైనా సాధ్యమే ప్రభా. మా జీవితంలో కొన్ని రెప్పపాట్లను కార్యం చేయగలిగిన సమర్థుడు ప్రభా. అయ్యా పరిస్థితులు బట్టి ప్రభా అయ్యా కృంగిపోవద్దంటున్నావు ప్రభా. ఏ క్షణమునైనా నీవు మేలు చేయగలవు ప్రభా. అయ్యా తండ్రి, మీకు సమస్తమును సాధ్యమే ప్రభా. అయ్యా తండ్రి, మా జీవిత కాలమంతా ప్రభా మీకు లోబడే మనస్సును దయచేయండి ప్రభా. హేయమైనవి అపవిత్రమైనవి అయ్యా మా హృదయంలోకి రానవద్దయ్యా. అయ్యా మా తలంపుల్లోనికి రావద్దయ్యా. అయ్యా తండ్రి, దేవుని మీద ప్రభా అయ్యా తండ్రి వ్యర్థమైన తలంపులు మాకు రానివ్వద్దయ్యా. ఇప్పటి వరకు భక్తి చేసాం కదా చాలు ఇంకా అన్న మనసు మాకు రానివ్వద్దయ్యా. అయ్యా తుది శ్వాస వరకు ప్రభా నీలో నిలిచి ఉండే శక్తిని మా అందరికీ దయచేయండి ప్రభా. అయ్యా తుది శ్వాస వరకు మిమ్మల్ని కొలిచే మనస్సును మాకు దయచేయండి ప్రభా. అయ్యా చాలు అని అనిపిస్తుందంటే సాతాను తలంపు ప్రభా. అయ్యా తండ్రి, ఆత్మీయ గర్వమును రానివ్వద్దయ్యా. అయ్యా తండ్రి, అయ్యా నిత్యము ప్రభా అయ్యా నా దేవుని వలన ఇది జరుగుతుందని ప్రభా నా మనస్సుతో ప్రభా మేము ఉండుటకు సహాయం చేయండి ప్రభా. యేసయ్యా, మీ దాసుని ద్వారా ప్రభా పరిశుద్ధాత్మ దేవ సూటిగా స్పష్టముగా మాతో మాట్లాడిన దేవా అయ్యా తండ్రి, అయ్యా మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి.